ఓం శాంతి. 23/1/1970. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సేవలో సఫలతను పొందేందుకు యుక్తులు. బ్రాహ్మణుల పద్ధతి ఆచారము ఏమిటి? ఇతరులను కూడా మీ సమానంగా ఎప్పుడు చేయగలరు? మహాబలి అని దేనిని పిలుస్తారు? బాప్దాదా ఏ మూడు వారసత్వాలు ఇస్తూ ఉన్నారు? ఉన్నతోన్నతమైన యుక్తి ఏమిటి? ఈ విషయాలన్నీ బాప్దాదా ఈ అవ్యక్త మురళిలో తెలిపిస్తూ ఉన్నారు. సేవ కారణంగా తప్పని పరిస్థితులలో మాట్లాడాల్సి వస్తుంది. కానీ సేవ సమాప్తం అవ్వగానే శబ్దపు స్థితి కూడా సమాప్తమైపోతుంది అని అనుభవం చేసుకుంటూ ఉన్నారా? ముంబై నుండి వచ్చిన పార్టీ ముంబైలో జరగనున్న సమ్మేళనం కొరకు బాప్దాదా నుండి డైరెక్షన్లు తీసుకుంటూ ఉన్నారు. ఈ రోజుల్లో మీరు చేస్తున్న ఈ సేవ కొరకు ఏ విశేషత కావాలి? భాషణలైతే ఉపన్యాసాలు సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు భాషణలో కూడా ఏ అవ్యక్త స్థితిని నింపాలి? మీరు మాట్లాడే సమయంలో కూడా వీరు అశరీరులుగా ఉన్నారు, శబ్దం నుండి అతీతమైన స్థితిలో స్థితులై మాట్లాడుతున్నారు అని అనుభవం చేసుకోవాలి. ఇప్పుడు ఈ సమ్మేళనంలో ఈ నవీనత రావాలి. ఆ స్పీకర్లు మరియు బ్రాహ్మణ స్పీకర్లు దూరం నుండే వేరుగా కనిపించాలి. అప్పుడే సమ్మేళనంలో సఫలత పొందినట్లు. ఎవరైనా తెలియని వ్యక్తులు సభలోకి ప్రవేశించినా ఎవరో అద్భుతమైన వారు మాట్లాడుతున్నారు అని అనుభవం చేసుకోవాలి. కేవలం వాణి శక్తి కర్ణరసం వరకు చెవులకు ఇంపుగా ఉండిపోతుంది. కానీ అవ్యక్త స్థితిలో ఉండి ఏదైతే మాట్లాడతారో అది కేవలం కర్ణరసంగానే కాక మనోరసంగా కూడా ఉంటుంది. మనస్సుకు హత్తుకుంటుంది. కర్ణరసాన్ని వినిపించేవారు ఎంతోమంది ఉంటారు, చెవులకు ఇంపుగా ఉండేట్లు వినిపించేవారు. కానీ మనోరసాన్ని ఇచ్చేవారు ఇప్పటి వరకు ప్రపంచంలో ఎవ్వరూ లేరు. బాబా పిల్లలైన మీ ముందు ప్రత్యక్షమయ్యారు. కానీ పిల్లలైన మీరు మళ్ళీ బయట ప్రత్యక్షం అవ్వాలి. కావున ఈ సమ్మేళనము, ఈ కలయిక సాధారణ రీతిలో జరిపేది కాదు. చిత్రాలలో కూడా చైతన్యత ఉండాలి అని మీటింగ్లో చెప్పండి. ఏ విధంగా చైతన్యమైన వారు వ్యక్త భావనను స్పష్టం చేస్తారో అలాగే చిత్రాలు చైతన్యంగా ఈ సాక్షాత్కారాలు చేయించాలి. చిత్రాలలో చైతన్యత భావం ప్రత్యక్షమైనప్పుడు ఆ చిత్రాలే మంచిగా అనిపిస్తాయి.
ఇది బయట కళ యొక్క విషయం కాదు. బయటతో పాటు లోపల కూడా అలాగే ఉండాలి. బాప్దాదా ఈ నవీనతనే చూడాలనుకుంటున్నారు. తక్కువగా మాట్లాడుతూ కూడా పెద్ద కర్తవ్యాన్ని చేసి చూపించడమే బ్రాహ్మణుల విధానం. ఈ సమ్మేళనం అద్భుతంగా ఎలా జరగాలి అన్న ఆలోచనను ఉంచాలి. చిత్రాలలో కూడా అవ్యక్త చైతన్యత ఉండాలి. దూరం నుండే అటువంటి అనుభూతి కలగాలి. లేకపోతే ఇంతమంది ప్రజలు ఎలా తయారవుతారు? కేవలం నోటితో కాదు, ఆంతరంగిక స్థితిలో ప్రజలు ఎవరైతే తయారవుతారో వారిదే అతీంద్రియ సుఖపు అనుభవము అంటారు. ఎవరైతే అవ్యక్త స్థితి యొక్క అనుభవంతో వచ్చారో వారు ప్రారంభం నుండే సహజంగా నడుస్తున్నారు అని, నిర్విఘ్నంగా ఉన్నారు అని కూడా మీరు ఇప్పటి వరకు రిజల్ట్లో చూశారు. మరియు ఎవరైతే అవ్యక్త స్థితితో పాటు ఇంకేదైనా ఆధారంపై నడుస్తున్నట్లయితే వారి మధ్య విఘ్నాలు, కష్టాలు మొదలైన కఠిన పురుషార్థాలు కనిపిస్తూ వస్తున్నాయి. కావున ఇప్పుడు ఇటువంటి ప్రజలను తయారు చేయాలి. వారు అవ్యక్త శక్తి ఆధారంపై చాలా కొద్ది సమయంలో మరియు సహజంగానే తమ లక్ష్యాన్ని పొందాలి. ఎంతగా స్వయం సహజ పురుషార్థులుగా ఉంటారో, అవ్యక్త శక్తిలో ఉంటారో అంతగానే ఇతరులను కూడా మీ సమానంగా తయారు చేయగలుగుతారు. కావున ఈ సమ్మేళనపు రిజల్ట్ను చూడాలి. టాపిక్ ఏదైనా కానీ స్థితి టాప్గా ఉన్నతంగా ఉండాలి. మీ స్థితి టాప్గా ఉన్నట్లయితే టాపిక్ను ఎటువైపైనా మరలించవచ్చు. ఇప్పుడు భాషణపై కాక స్థితిపై సఫలత యొక్క ఆధారము నిలిచి ఉంది. ఎందుకంటే భాషణ అనగా భాషా ప్రావీణ్యత ప్రపంచంలో ఎంతగానో ఉంది. కానీ ఆత్మకు శక్తిని అనుభవం చేయించేవారు మీరు మాత్రమే. కావున ఇప్పుడు ఈ నవీనతను తీసుకురావాలి. ఎప్పుడు ఏ కార్యమును చేసినా మొదట వాయుమండలమును అవ్యక్తంగా తయారు చేయడం ఎంతో అవసరం. ఏ విధంగా ఇతర అలంకరణల విషయంలో ధ్యానమును ఉంచుతారో అలా ఇది కూడా ముఖ్యమైన అలంకరణయే. కానీ ఏం జరుగుతుంది? నడుస్తూ నడుస్తూ ఆ సమయంలో బాహ్య ముఖత అధికమైపోతుంది. కావున వాయుమండలము చివరిగా ఉన్న కారణంగా, అంటే అంత శ్రద్ధ ఉంచని కారణంగా రిజల్ట్ ఏది వెలువడాలో అది వెలువడదు. ఇలా చేస్తాము అలా చేస్తామని మీరు ఎంతగానో ఆలోచిస్తారు. కానీ చివరి సమయంలో కర్తవ్యం ఎక్కువగా ఉండడం చూసి బాహ్యముఖతలోకి వచ్చేస్తారు. అలాగే వినేవారు కూడా ఆ సమయంలో చాలా బాగుంది చాలా బాగుంది అని అంటారు. కానీ మళ్ళీ వెంటనే బాహ్యముఖతలోకి వారు కూడా వచ్చేస్తారు. కావున ఎవరు వచ్చినా కానీ మొదట అవ్యక్త ప్రభావం యొక్క అనుభవము కలిగే విధంగా అటువంటి ప్రోగ్రామును ఉంచాలి. ఇది సమ్మేళనపు సఫలతకు సాధనం. కొద్ది రోజుల ముందు నుండే ఈ వాయుమండలాన్ని తయారు చేయాల్సి ఉంటుంది. కేవలం అదే రోజు చెయ్యాలి అని కాదు, వాయుమండలమును శుద్ధంగా చేసినప్పుడే ఏదైనా నవీనత కనిపిస్తుంది. సాకార శరీరంలో కూడా అలౌకికత దూరం నుండే కనిపించేది కదా బ్రహ్మబాబాలో. అలాగే పిల్లల ఈ వ్యక్త శరీరం నుండి అలౌకికత కనిపించాలి. ప్రెస్ కాన్ఫరెన్స్ రిజల్టు మంచిగా ఉన్నట్లయితే అది చేయడంలో నష్టమేమీ లేదు. కానీ మొదట వారిని కలిసి వారిని సహాయకులుగా చేయాలి. ఇది ఎంతో అవసరం. అవసరమైన సమయంలో వారితో పని చేయించుకోవడం మరియు సమయానికి ముందే వారిని సహాయకులుగా చేయడం, ఇందులో కూడా తేడా ఉంటుంది. ఎక్కువగా సమయం వైపుకు అటెన్షన్ వెళ్తుంది. ఇప్పుడు మీ బుద్ధి లైన్లో క్లియర్గా చేసుకున్నట్టయితే అన్నీ స్పష్టం అవుతూ ఉంటాయి. మీ ప్రదర్శనలో స్విచ్ ఆన్ చేసినట్లయితే జవాబు లభిస్తుంది అని ఉంది కదా. అలాగే పురుషార్థపు లైన్ క్లియర్గా ఉండడం ద్వారా సంకల్పాల స్విచ్ను నొక్కగానే చేసేస్తారు. ఈ విధంగా అనుభవం చేసుకుంటూ ఉంటారు. కేవలం వ్యర్థ సంకల్పాల కంట్రోలింగ్ పవర్ కావాలి. వ్యర్థ సంకల్పాలు కలగడం వలన బాప్ దాదా ద్వారా వాస్తవికంగా ప్రాప్తించిన ప్రేరణ అనండి లేక శుద్ధమైన బదులు ఏదైతే లభిస్తుందో అది కలిసిపోతుంది. ఎందుకంటే వ్యర్థ సంకల్పాలు అధికంగా ఉంటాయి. వ్యర్థ సంకల్పాలను కంట్రోల్ చేసే శక్తి ఉన్నట్లయితే మనస్సులోకి ఒక్క ఆ జవాబు మాత్రమే స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే బుద్ధి పారదర్శకంగా ఉన్నట్లయితే అందులో ప్రతి విషయపు రెస్పాన్స్ స్పష్టంగా కనిపిస్తుంది మరియు యథార్థంగా ఉంటుంది, కల్తీ ఉండదు. ఎవరికైతే వ్యర్థ సంకల్పాలు కలగవో వారు తమ అవ్యక్త స్థితిని ఎక్కువగా పెంచుకోగలుగుతారు. శుద్ధ సంకల్పాలు కూడా కలగాలి, కానీ వాటిని కూడా కంట్రోల్ చేసుకునే శక్తి ఉండాలి. వ్యర్థ సంకల్పాల తుఫాను మెజారిటీలో ఎక్కువగా ఉంది. ఏదైనా కార్యమును ప్రారంభించేటప్పుడు చాలా మంచి శాంపుల్ను తయారు చేయడం జరుగుతుంది. అలాగే ఈ సమ్మేళనపు శాంపుల్ను కూడా అందరి ముందు ఉంచాలి. అవ్యక్త స్థితి ఏమిటో దాని అనుభవం చేయించాలి. మీ నడవడికలో అందరూ సమయపు గడియారమును చూడాలి. మీరు సమయపు గడియారంగా వెళ్తున్నారు. సాకార బాబా కూడా సమయపు గడియారంగా అయ్యారు కదా. అలా శరీరంలో ఉంటూ అవ్యక్త స్థితి అనే గంటను మ్రోగించే గడియారంగా అవ్వాలి. ఈ సేవ అన్నింటికన్నా మంచిది. వ్యక్తంలో అవ్యక్త స్థితి యొక్క అనుభవం ఎలా ఉంటుంది అన్న దానిని అందరికీ ప్రాక్టికల్ పాఠంగా నేర్పించాలి. అచ్చా, బాప్దాదా మరియు దైవీ పరివారం అందరి స్నేహ సూత్రంలో మణిగా అయి తిప్పబడాలి. నేను స్నేహ సూత్రంలో స్మరింపబడిన మణిని అన్న నష ఉండాలి. మణిని ఎక్కడ ఉంచుతారు? మాలలోని మణులను ఎంతో శుద్ధంగా ఉంచుతారు. వాటిని ఎంతో శుద్ధతాపూర్వకంగా చేతిలోకి తీసుకుంటారు. మరి మీరు కూడా ఇటువంటి అమూల్య మణులము అన్నది అర్థం చేయించాలి. సేవ గురించి అప్పుడు ఒకరు సలహా అడిగారు బాబాను. వారి సేవ వాణి ద్వారా జరగదు. ఎప్పుడైతే చరిత్ర ప్రభావశాలిగా ఉంటుందో, మీలో మార్పును చూస్తారో అప్పుడు వారు స్వయం ఆకర్షింపబడి వస్తారు. కొందరికి తమ అహంకారం అంటే అహంకారపు ఘర్షణలోకి వచ్చేస్తుంది, కానీ ప్రత్యక్ష జీవితంలో ఘర్షణలోకి రాలేరు. కావున ఇటువంటి వారికి అర్థం చేయించేందుకు ఇదే సాధనం. వాయుమండలమును అవ్యక్తంగా తయారు చేయండి. సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటి వాయుమండలం ఆకర్షణీయంగా చేయాలి. వారికి అందులో అవ్యక్త వతనం కనిపించాలి. ఎవరైనా దూరం నుండి కూడా ఈ ఇంటి మధ్యలో ఏదో దీపం ఉంది అని అనుభూతి చేసుకోవాలి. దీపము దూరం నుండి తన వెలుతురునిస్తుంది, తన వైపుకు ఆకర్షిస్తుంది. కావున ఒక దీపంలా దూరం నుండి ప్రకాశిస్తూ కనిపించాలి. అప్పుడే సఫలత లభిస్తుంది. అవ్యక్త బట్టీలోకి వచ్చాక అవ్యక్త స్థితి అనుభవం అవుతోందా? ఇక్కడ ఏదైతే అనుభవం అవుతోందో దానిని ఏం చేస్తారు? మీతో పాటు తీసుకువెళ్తారా లేక ఇక్కడే వదిలి వెళ్తారా? వారిని ఎటువంటి సహచరులుగా చేసుకోవాలి అంటే ఎవరు ఎంతగా ఈ అవ్యక్త ఆకర్షణ తోడును వదలాలను అనుకున్నా వదలలేకపోవాలి. లౌకిక పరివారమును అలౌకిక పరివారంగా చేసుకున్నారా? కొద్దిగా కూడా లౌకికత ఉండకూడదు. ఏ విధంగా ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరమును తీసుకుంటారో అప్పుడు ఆ జన్మను గూర్చిన ఎటువంటి విషయము స్మృతిలో ఉండదు, ముందు జన్మది. అలా ఇక్కడ కూడా మరజీవాగా అయ్యారు కదా. కావున గత జీవితపు స్మృతి మరియు దృష్టి కూడా సమాప్తమైపోవాలి. లౌకికంలో అలౌకికం నిండడం ద్వారానే అలౌకిక సేవ జరుగుతుంది. మీరు ఏ అలౌకిక సేవను చేస్తారు? ఆత్మ సంబంధమును పవర్ హౌస్ తండ్రితో జోడించే సేవను చేస్తారు. ఏదైనా వైరును మరొక వైరుతో జోడించాల్సినప్పుడు పైనుండే రబ్బరును తొలగించాల్సి ఉంటుంది కదా. అలాగే స్వయమును ఆత్మగా భావిస్తూ శరీరపు అభిమానం నుండి వేరుగా ఉండడం మీ మొదటి కర్తవ్యం.
మరియు ఇతరులను కూడా శరీరపు భావన నుండి వేరుగా చేయాలి. ఇక్కడి ముఖ్యమైన సబ్జెక్టులు ఎన్ని? మరి అవి ఏవి? ఇక్కడి ముఖ్యమైన సబ్జెక్టులు 4: జ్ఞానము, యోగము, ధారణ, సేవ. వీటిలో కూడా ముఖ్యమైనది ఏమిటి? ఇక్కడి నుండే శాంతి స్టాకును పోగు చేసుకున్నారా? ఆశీర్వాదాలు ఎలా లభిస్తాయో తెలుసా? ఎంతెంతగా ఆత్మ అభిమానులుగా అవుతారో అంతంతగా ఆశీర్వాదాలు కోరుకోకపోయినా లభిస్తాయి. ఇక్కడ స్థూలంలో ఆశీర్వాదాలు ఏమీ లభించవు. ఇక్కడ స్వతహాగానే లభిస్తాయి. బాప్ దాదాల ఆశీర్వాదాలు లేకపోతే ఇక్కడి వరకు ఎలా చేరుకోగలిగేవారు? ప్రతి క్షణము బాప్ దాదా పిల్లలకు ఆశీర్వాదాలు ఇస్తున్నారు. కానీ తీసుకునేవారు ఎంతగా తీసుకుంటారో అంతగా తమ వద్ద నిలిపి ఉంచుకుంటారు. మీరు ఇంకెవరైనా యుగల్ ఉన్నారా? మీకు ఇంకెవరైనా యుగల్ ఉన్నారా? సదా తోడుగా ఉండే యుగల్ ఎవరు? జతలో ఉండేవారు. ఇక్కడ సదా యుగల్ రూపంలో ఉన్నట్లయితే అక్కడ కూడా యుగల్ రూపంలో రాజ్యం చేస్తారు. ఇక్కడ జంటగా బాబాను పెట్టుకుంటే అక్కడ లక్ష్మీనారాయణలు అంటే కలిసి రాజ్యం చేస్తారు. కావున ఎప్పుడు యుగలుని అంటే బాబాను వేరుగా చేయకండి. ఏ విధంగా చతుర్భుజుడు విష్ణువు కంబైన్డ్గా ఉంటారో అలాగే వీరు కూడా కంబైన్డ్గా ఉన్నారు. శివబాబాను ఎప్పుడు మీ నుండి వేరు చేయకండి. 84 జన్మలలో 84 యుగలులలో ఇటువంటి జీవిత భాగస్వామి ఎప్పుడైనా లభించారా? కావున ఎవరైతే కల్పంలో ఒక్కసారి లభిస్తారో వారితో పూర్తిగా తోడు నుంచుకోవాలి కదా. ఇప్పుడు మేము తండ్రి జతలో ఉన్నాం, ఒంటరిగా లేము అని గుర్తుంచుకోవాలి. మా పతి అని భావించాలి. ఏ విధంగా స్థూల కార్యంలో కష్టపడుతున్నారో అలాగే మనస్సు స్థితిలో కూడా అలాగే దృఢంగా ఉండాలి. ఏ పరిస్థితి మిమ్మల్ని చలింప చేయకూడదు. దృఢమైన వస్తువు కరిగిపోదు. అలాగే స్థితి మరియు కర్మ రెండు దృఢంగా ఉండాలి. ఎవరితోనైతే అతి స్నేహం ఉంటుందో వారిని తోడుగా ఉంచుకోవడం జరుగుతుంది. కావున సదా నేను యుగళ మూర్తిని బాబాతో అని భావించండి. మీ యుగల్ తోడుగా ఉన్నట్లయితే మాయ రాలేదు. యుగల్ మూర్తిగా జతగాడిగా బాబాను భావించడమే అతిపెద్ద యుక్తి. అడుగడుగులోనూ తోడుగా ఉన్న కారణంగా సాహసం ఉంటుంది, శక్తి ఉంటుంది. అప్పుడు ఇక మాయ మళ్ళీ రాలేదు. మీరు ఈశ్వరీయ విద్యార్థులైనా డబల్ విద్యార్థులుగా అయ్యి భవిష్య లక్ష్యమునేమి ఉంచారు?
ఉన్నత పదవి అని దేనిని భావిస్తున్నారు? లక్ష్మీనారాయణులుగా అవుతారా? లక్ష్యమును ఉంచినప్పుడు ఆ లక్ష్యంతో పాటు ఇంకేమి ధారణ చేయాల్సి ఉంటుంది? లక్షణాలు అనగా దైవీ గుణాలు. ఇంత ఉన్నతమైన లక్ష్యమును ఉంచినప్పుడు అంత ఉన్నతమైన లక్షణాలపై కూడా ధ్యాస ఉంచాలి. చిన్న కుమారీలు కూడా చాలా పెద్ద కార్యం చేయగలరు. మీ ప్రత్యక్ష స్థితిలో స్థితులై ఎవరికైనా కూర్చుని వినిపించినట్లయితే దాని ప్రభావం పెద్దవారి కన్నా కూడా అధికంగా ఉండగలదు. చిన్నవారైన మేము పెద్ద కర్తవ్యమును చేసి చూపించాలి అనే లక్ష్యాన్ని ఉంచుకోండి. దేహము చిన్నగా ఉన్నా కానీ ఆత్మశక్తి పెద్దది. ఎవరైతే ఎక్కువ పురుషార్థం చేసే కోరికను ఉంచుతారో వారికి సహాయం కూడా లభిస్తుంది. కేవలం మీ కోరికను దృఢంగా ఉంచుకోండి, అప్పుడు సహాయం కూడా దృఢంగా లభిస్తుంది. ఎవరు ఎంత చలించేందుకు ప్రయత్నించినా కానీ ఈ సంకల్పం పక్కాగా ఉంచుకోవాలి. సంకల్పం పక్కాగా ఉన్నట్లయితే సృష్టి కూడా అలా తయారవుతుంది. దైహికమైన సేవను కూడా చేస్తూ ఉండండి. దైహిక సేవ కూడా ఒక సాధనమే, శరీరంతో చేసే సేవ. ఈ సాధనం ద్వారా సేవ చేయవచ్చు. ఈ సేవా సంబంధంలోకి ఏ ఆత్మలు వచ్చినా వారికి సందేశాన్ని ఇచ్చేందుకు ఇది సాధనము అని భావించండి. సేవలో అనేక ఆత్మలు సంబంధంలోకి వస్తాయి. ఇక్కడికి ఎవరైతే వచ్చారో వారిని కూడా సేవ కొరకు సంబంధీకుల వద్దకు పంపించారు కదా. అలాగే సేవ కొరకు ఈ స్థూలమైన సర్వీస్ చేస్తున్నాము అని భావించండి. కావున అప్పుడు మనస్సు కూడా అందులో నిమగ్నమవుతుంది మరియు సంపాదన కూడా జరుగుతుంది. లౌకికమును కూడా అలౌకికంగా భావిస్తూ చేయండి. అప్పుడు ఇక ఇంకా ఏ వాతావరణంలోకి వెళ్ళలేరు. ఎలా ఎలా అవ్యక్త స్థితి ఏర్పడుతూ ఉంటుందో అలా మాట్లాడడం కూడా తక్కువైపోతుంది. తక్కువ మాట్లాడడం ద్వారా ఎక్కువ లాభం కలుగుతుంది. మళ్ళీ ఈ యోగ శక్తితో సేవ చేస్తారు. యోగ బలము మరియు జ్ఞాన బలము రెండు కలిసి ఉంటాయి. ఇప్పుడు జ్ఞాన బలము ద్వారా సేవ జరుగుతోంది. యోగ బలము గుప్తంగా ఉంది, కానీ ఎంతెంతగా యోగ బలమును మరియు జ్ఞాన బలమును రెండింటినీ సమానతలోకి తీసుకొస్తారో అంతంతగా సఫలత కూడా లభిస్తుంది. రోజంతటిలో యోగశక్తి ఎంత ఉందో, జ్ఞానశక్తి ఎంత ఉందో పరిశీలించుకోండి. అప్పుడు తేడా ఎంత ఉందో అర్థమవుతుంది. సేవలో బిజీ అయిపోయినట్లయితే విఘ్నాలు మొదలైనవి కూడా తొలగిపోతాయి. దృఢ నిశ్చయం ముందు ఎటువంటి అవరోధము రాదు. సరిగ్గా నడుచుకుంటూ ఉన్నారు, అలసట లేని వారిగాను ఉన్నారు మరియు ఏకరసంగాను ఉన్నారు.
రెండు గుణాలు ఉన్నాయి. సదా బాబాను అనుసరించండి. ఏ విధంగా బ్రహ్మబాబా సాకార రూపంలో కూడా అలసట లేని వారిగాను మరియు ఏకరసంగాను ఒకే విధంగా ఉన్నారో, ఉదాహరణ మూర్తిగా చూపించారు, అలాగే ఇతరుల పట్ల ఉదాహరణ మూర్తులుగా అవ్వాలి. ఇదే సేవ. సేవ చేసేందుకు సమయం లభించకపోయినా కానీ చరిత్ర కూడా సేవ చేయగలుగుతుంది. మీ చరిత్ర, మీ గుణాలు, చరిత్ర ద్వారా సేవ జరుగుతుంది. కేవలం వాణి ద్వారానే కాదు. మీ చరిత్రలు ఆ విచిత్రుడైన చిత్రం లేనటువంటి తండ్రి స్మృతిని కలిగిస్తాయి. ఇది సహజమైన సేవ కదా. కొంతమంది తమ గురువుల ఫోటోలను, భార్య తన భర్త ఫోటోను లాకెట్లో పెట్టుకున్నట్లు ఇది కూడా తండ్రితో స్నేహానికి గుర్తు కావున ఈ మస్తకం కూడా ఆ విచిత్రుని చరిత్రను చూపించాలి, తండ్రి చరిత్రను. ఈ నయనాలు ఆ విచిత్రుని చిత్రాన్ని చూపించాలి. ఇటువంటి అవినాశి లాకెట్ను ధరించండి. అప్పుడు మీ స్మృతి ఉంటుంది మరియు సేవ కూడా జరుగుతుంది. అచ్చా, ఓం శాంతి.